జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రా చితా లీలా గుప్త బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాతి వేదవర్జిత స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సహస్రరూపధారిణి అష్టమూర్తి రజాజేత్రి లోకయాత్రా విదారిణి ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మంత్రైకస్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రాహ్మీ బ్రహ్మానందామయ భాషారూప బృహత్సేన భావా భావ వివర్జిత సుఖారాధ్య శుభకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజదాయిని రాజవల్లభ రాజధ్రువ రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజలక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగరమేఘ దీక్షితా దైత్య సమని.
స్వామి అయ్యప్ప గురించి చెప్పండి, అయ్యప్ప మాల ధరిస్తారంటే నిజంగా అద్భుతంగా రాశారు, నాకు గుర్తులేదు, ఆ పేపర్ ఎత్తి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒకసారి ఆంజనేయ స్వామిలో భజన చేయకపోతే ఏ స్వామి ఆంజనేయ స్వామి అంటే సాక్షాత్ శివుని లింగమై శివాభిషేకం చేస్తూ స్వామి శక్తిని సంపాదించారు. అటువంటి స్వామి సాన్నిధ్యం నిజంగా మనకు గొప్ప వరంగా భావిస్తున్నాను. అటువంటి స్వామి మనకు పండో పలహారం పుష్పమిస్తే నిజంగా భగవంతుడు అనుగ్రహం. మన ప్రసాదదాత, మన ఆశ్రమానికి భజన కథ ముఖ్యులు, అందరికీ అత్యంత ఆత్మీయుడైన మన మునిస్వామి గారు. చప్పట్లు ఒకసారి. సుబ్బమ్మ గారు అక్క కూడా మునిస్వామితో పాటు బయట ప్రాంతాలు కూడా బయలుకు మాతో పాటు వస్తూ ఉంటుంది. చాలా ఆనందం కూడా భజన ప్రియురాలు. కూతురు హేమలత గారు, అల్లుడు నరసింహ గారు, వీరి సంతానమే ఈ పాప లక్షిత. అలాగే కుమారుడు మునీంద్ర కుమార్, కోడలు జ్యోతి, మనవళ్ళు మాన్విక్, కృతి. నిజంగా చాలా కమిట్మెంట్తో మునిస్వామి గారు ఇక్కడ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటుంటారు. పోయినసారి జరిగిన 400-500 మంది దాకా మనం లలితా పారాయణం పాల్గొని చేశాం. దాని ముఖ్య కారకుడు మునిస్వామి గారు. మునిస్వామి గారు తోడుగా జయరామరెడ్డి గారు కూడా బాగా వర్కౌట్ చేస్తున్నారు, చాలా సంతోషం. మన మునిస్వామి గారు నేడు సుబ్బమ్మ గారితో వివాహం జరిగిన శుభదినం.
Marriage day, nothing but marriage day. ఈ శుభదినమును పురస్కరించుకొని లలితాపారాయణ చేయిస్తూ ప్రసాదం సమర్పిస్తున్నారు. 1978లో వివాహం జరిగింది. 46 సంవత్సరాలు ఇంతటి సుదీర్ఘ వైవాహిక బంధం కొనసాగడం చాలా ఆనందం. మరొకసారి మన మునిస్వామి గారు నేడు సుబ్బమ్మ గారితో వివాహం జరిగిన శుభదినం. ఈ శుభదినమును పురస్కరించుకొని లలితాపారాయణం చేయిస్తూ ప్రసాదం సమర్పిస్తున్నారు. 1978లో వివాహం జరిగింది. 46 సంవత్సరాలు ఇంతటి సుదీర్ఘ వైవాహిక బంధం కొనసాగడం చాలా ఆనందం. ఒక్క విషయం మనం అర్థం ముగ్గురు పిల్లలతో ఎన్నో ఒడిదుడుకులు సాగి ఉంటాయి. ఆయన కుమారుని ఇంజనీరింగ్ చదివించి ఇద్దరు ఆడపిల్లల వివాహం, కొడుకును ఇంజనీరింగ్ చదివించి ఇద్దరు ఆడపిల్లల వివాహం చేసి మనవలతో సుఖంగా సంతోషంగా ఉన్నారు. ఆధ్యాత్మిక భజన చేస్తూ పాలు పంచుకుంటూ తనువు ధనము భక్తుల సహకారంతో ఆయన పనిచేయడం కాకుండా, ఆయన డబ్బును వెచ్చించడం కాకుండా ఇతరులతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ, కోఆపరేట్ చేసుకుంటూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దాదాపు అజ్ఞాత శత్రువుగా ఉంటూ ప్రేమతో కలిసిమెలిసి ఉంటున్నారు. నిజంగా స్వామి చెప్పిన మాటలు కరెక్ట్. ఎవరితో కూడా చిన్న మాట కూడా ఏదైనా ఆవేశపడి ఒక మాట అన్నా కూడా సర్దుకుంటాడు తప్ప తిరిగి రెట్టింపు మాట మాట్లాడి సమస్యను జటిలం చేసే వ్యక్తి కాదు మన మునిస్వామి గారు. నిజంగా ఆయన అజ్ఞాత శత్రువు, అజాత శత్రువు, శత్రువులు లేరు ఆయన. తనువు ధనము భక్తుల సహకారంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దాదాపు అజాత శత్రువుగా ఉంటూ ప్రేమతో కలిసిమెలిసి ఉంటున్నారు. సంతోషం, శుభాశీస్సులు. లలితా పరమేశ్వరి వీరిని వీరి కుటుంబాన్ని ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాం. ప్రసాదదాత, ప్రసాదదాత, ప్రసాదదాత.
అయిపోయి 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 అయిపోయి.
మంగళం మహాకాల మంగళం మహామంగళం మంగళం మహదేవాయ గురు ఈశ గురువే మంగళం మహదేవాయ ఈశ గురువే మంగళం సద్గురువే మంగళం సద్గురువే మంగళం.
ఓ మంగళం ఓంకార మంగళం ఓ మంగళం ఓంకార మంగళం శ్రీ మంగళం శ్రీకార మంగళం సద్గురువే మంగళం ఓ మంగళం ఓంకార మంగళం ఓ మంగళం ఓంకార మంగళం ఓ మంగళం ఓంకార మంగళం యా మంగళం యా మంగళం యాకార మంగళం యాద తత్వ పారిజ్ఞాన వేద మంగళం యాద తత్వ పారిజ్ఞాన వేద మంగళం సద్గురువే మంగళం సద్గురువే మంగళం ఓ మంగళం ఓంకార మంగళం ఓ మంగళం ఓంకార.
టీకా ఓపెన్ చేయకా.
రసం రసం. మాధవ
అదే కంటే ఎన్ని గంటలు పెట్టాం?
పళ్ళు.